పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, ఉద్యమ నేత అడుగుల్లో అడుగులు వేశావు, జాగృత పరిచే స్వరమై బతుకమ్మను ఎత్తినవు. నిరుపేదల చేయూత నువ్వుంటే కొండంతా. పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, జాగృత పరుచుతు ప్రజలెంట పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, జాగృత పరచుదు ప్రజలెంట పయనం గట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో, ఉద్యమ కోగడవైనావో, ఊరు ఊరున బతుకమ్మైనవో.
చేతి గుర్తుపై మన అమూల్యమైన ఓట్లు వేద్దాం. బుడిగ జంగాల కాలనీ పక్కనే వ్యవసాయ భూమిని కలిగి ఉంది. తాతల కాలం నుండి బుడిగ జంగాలతో ఉన్న పరిచయం, అనుబంధంతో బుడిగ జంగాల కాలనీని అద్భుతంగా అభివృద్ధి చేసే అవకాశం ఉన్న ఐలేని అనిత గారిని అఖండ
తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం వేడెక్కుతుంది. నీదా పై చెయ్యి నాదా పై చెయ్యి అనే రీతిలో మున్సిపల్ ఎన్నికలు రోజు రోజుకు దగ్గర పడుతున్న కొద్దీ ఇంటింటా విస్తృత ప్రచారం సాగుతుంది. మనం ఇప్పుడు ప్రచారంలో భాగంగా హుస్నాబాద్ పట్టణంలోని 18వ వార్డులో ఉన్నాము. 18వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా ఐలేని అనితా శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఈ వ్యక్తి ఈమె మనకు కొత్త ఏం కాదు రాజకీయాలకు. గతంలో కౌన్సిలర్గా పనిచేశారు. పట్టణంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. గతంలో 4వ వార్డు కౌన్సిలర్గా, ఈ ప్రాంత పట్టణ వైస్ చైర్మన్గా పనిచేసి 4వ వార్డు ప్రజల మెప్పు పొందారు. అదే నమ్మకంతో ఈసారి మళ్ళీ మున్సిపల్ ఎన్నికలలో 18వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలైన సందర్భంగా ప్రజాపాలన అందిస్తున్న కార్యక్రమాలు, మరి మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ ప్రాంత ఈ పట్టణ ప్రజల కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కూడల నిర్మాణం కానివ్వండి, ఎల్లమ్మ చెరువు సుందరీకరణ కానివ్వండి, మరి ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, వివిధ రకాల సంక్షేమ ఫలాలను ఎప్పటికప్పుడు అందిస్తూ ఈ ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ నిత్యం అందుబాటులో, కనీసం అతను అందుబాటులో లేకున్నా ఫోన్లో అందుబాటులో ఉంటూ ఎప్పుడు ఫోన్ చేసినా కూడా స్పందిస్తూ ఎవరికి ఏ సమస్య వచ్చినా నిత్యం అందుబాటులో ఉంటూ సంక్షేమ ఫలాలు అందిస్తున్నారు. మరి అదే ఉత్సాహంతో కాంగ్రెస్ శ్రేణులు మరి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. మరి వారి యొక్క లక్ష్యం ఏంటి? 18వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మరి ఐలేని అనితారెడ్డి గారు మరి ఏ లక్ష్యంతో ఈ 18వ వార్డులోకి కౌన్సిలర్ అభ్యర్థిగా వచ్చారు? మరి వారు ఈ వార్డు ప్రజలకు ఏ విధమైన సంక్షేమ ఫలాలు అందిస్తారో ఒక్కసారి వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అనితారెడ్డి గారు.
నమస్కారం.
ఈ 18వ వార్డు ప్రజలు మిమ్మల్ని కౌన్సిలర్ అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు. మరి ఈ వార్డు ప్రజల్లో మీరు ఏ ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు? ఈ వార్డు ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తే ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయి? మీరు ఏ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు?
నా పేరు ఐలేని అనితా శ్రీనివాసరెడ్డి. మరి కాంగ్రెస్ పార్టీ తరపున పొన్నం ప్రభాకర్ సార్ గారి మంత్రివర్యులు ఆశీర్వాదంతో మరి 18వ వార్డు నేను ఎంచుకున్నాను. ముఖ్యంగా నేను ఇంతకుముందు 4వ వార్డులో చేశాను. అక్కడి ప్రజల అన్ని అవసరాలకు ముందుండి, అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, పండుగ కావచ్చు, ఏదైనా కూడా ప్రతి ఇంటికి ఒక సభ్యురాలిగా మెలిగాను. మరి ఉన్న 20 వార్డులలో ఈ 18వ వార్డు చాలా చాలా వెనుకబడిన వార్డు. ఇక్కడ ముఖ్యంగా నేను ఈ వార్డును ఎంచుకోవడానికి కారణం ఇక్కడి పిల్లలకు విద్య, వైద్యం ఈ రెండిట్లో నేను వీళ్ళను అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి. ఇక్కడ పిల్లలు చాలామంది ఉంటారు. మెజారిటీ ఇక్కడ ఈ బుడిగ జంగాల కాలనీలో మరి చాలా అక్షరాస్యత కూడా చాలా తక్కువ. వాళ్ళందరినీ చిన్న నా వంతు ప్రయత్నంగా ఎలాంటి ఎక్స్పెక్టేషన్తో కానీ కరప్షన్తో దేనితో కేవలం సేవాభావంతో ఒక యోగ సాధకురాలిగా మహిళా మనులెందరినో కూడా యోగ సాధకులా తీర్చిదిద్దుతున్నాను. ఆరోగ్యం పట్ల, పరిశుభ్రత పట్ల హుస్నాబాద్ అభివృద్ధి పరిశుభ్రత విషయంలో ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాను. మరి ఈ కాలనీలో అంగన్వాడీ సెంటర్ అనేది చాలా చాలా అవసరం. మరి మంత్రి గారితో మాట్లాడి ముఖ్యంగా ఇక్కడి ప్రజలకు పక్కా ఇల్లు, ఒక గుడిసె లేకుండా చేయాలనే ఒక లక్ష్యంతో నేను ఈ వార్డును ఎంచుకున్నాను. అలాగే అంగన్వాడీ సెంటర్ను తప్పకుండా నిర్మించి పక్కా భవనాన్ని నిర్మించి తీరుతాను. మరి ప్రజలల్లో ఆల్రెడీ నేను వాళ్ళ కుటుంబ సభ్యురాలుగా మారిపోతున్నాను. ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే నా గురించి ఎవరైనా దుష్ప్రచారం చేస్తే అందరికీ ఓపెన్గా చెప్తున్నాను, నేను ఇంతకు ముందు 4వ వార్డులో పనిచేశాను కౌన్సిలర్గా. అక్కడి ప్రజలను అడిగి వచ్చి నాకు ఓటు వేసి గెలిపించండి, మీ అభివృద్ధికి నేను పాటుపడతాను. ఒక్క ఓటు మీరేస్తే 5 సంవత్సరాలు నేను మీకు సేవ చేస్తాను. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కావచ్చు, సన్నబియ్యం ముఖ్యంగా ఈ సామాన్య పేదరిక ప్రజలకి ఇవి అందుబాటులో ఉంటున్నాయి. సన్నబియ్యం కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, కరెంటు బిల్లు, ఉచిత కరెంటు కావచ్చు, ఆర్టీసీ బస్సు ప్రయాణం కావచ్చు. మరి ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకు, దిగువనున్న ప్రజలకు ఇంకా ఎక్కువ, ఇక్కడి ప్రజలకు ఇంకా ఎక్కువగా లబ్ధి చేకూరుతుంది. కాబట్టి మరి ఇక్కడి ప్రజల తరపున ఏ క్షణమైనా ఎప్పుడైనా వాళ్ళు నా ఇంటికి వచ్చినా నన్ను పిలిచినా విత్ ఇన్ టైంలో నేను వాళ్ళకు అందుబాటులో ఉంటాను. మంత్రి గారితో ప్రత్యక్షంగా వీరి సమస్యలు దృష్టికి తీసుకెళ్తాను. ముఖ్యంగా చివరిగా ఈ కాలనీని అభివృద్ధి పథంలో నడిపించడానికే నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి 18వ వార్డు ప్రజలంతా కూడా నన్ను ఒకసారి ఆశీర్వదించండి. మరి అభివృద్ధి చేసే ప్రభుత్వానికి ఓటేద్దాం, మన అభివృద్ధికి బాటేద్దాం. జై కాంగ్రెస్! ప్రభాకర్ సార్ గారి నాయకత్వం. Thank you.
Husnabad పట్టణంలో ఈ 18వ వార్డు అనేది దాదాపు చాలా వెనుకబడిన వార్డు. మరి మీరు ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే ఈ వార్డును ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? మీ ప్రణాళికలేంటి?
ముందుగా ఇక్కడ పిల్లలకి అంగన్వాడీ సెంటర్ అనేది ఇంపార్టెంట్. వీళ్ళని విద్యలో ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే పరిశుభ్రత విషయంలో కూడా వీళ్ళకి తప్పకుండా అంగన్వాడీ సెంటర్ ద్వారా వీళ్ళకి పౌష్టికాహారం కూడా చక్కగా అందించాలి. వీలైతే మంత్రి గారితో మాట్లాడి ఇక్కడ ప్రత్యేకంగా ఇంకొక కొంచెం శ్రద్ధ చూపించమని అడుగుతాము. అలాగే డ్రైనేజీలు, రోడ్లు కొంతవరకు ఉన్నాయి, ఇంకా లేని దగ్గర అవి తప్పకుండా మంత్రి గారితో మాట్లాడి అన్ని కాలనీల కన్నా ఈ కాలనీకి నా పర్సనల్ రిక్వెస్ట్తో మంత్రి గారితో మాట్లాడి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఆ నిధులు దుర్వినియోగం చేయకుండా అవసరమైతే నేనే ఇంకొంచెం ఏసైనా సరే, ఇంతకుముందు కూడా అలాగే చేశాము, ఇప్పుడు అలాగే చేస్తాము. నా లక్ష్యం ఒక్కటే, నేను లీడర్గా కాదు సేవకురాలిగా ఈ 18వ వార్డును ఎంచుకోవడం జరిగింది. మరి ఇక్కడి ప్రజలు కూడా, అది పెద్దవాళ్ళు కావచ్చు, మధ్య వయస్కులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అందరికీ నేను దగ్గరైపోయాను. ఒకసారి నాకు అవకాశం ఇచ్చి చూస్తే వారి కుటుంబ సభ్యురాలుగా మారిపోయి నేను వాళ్లకు అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని ఈ అందరి ముందు నేను చాలా లక్ష్యంతో, సంకల్పంతో చెప్తున్నాను.
సామాజిక సేవకురాలు, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు కర్ణకంటి మంజులారెడ్డి గారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళు ఏ ఎజెండాతో ముందుకు వెళ్తున్నారో ఒకసారి వారి మాటల్లో మనం తెలుసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే.
తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎలక్షన్ జరుగుతున్నాయి. మరి విజయం దిశగా మీరు పోతున్నారు, ఏ లక్ష్యంతో మీరు అడుగులు వేస్తున్నారు?
మీరు దీని గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సింది ఏం లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి నిధులు, నియామకాలు అన్నీ ఎన్నో రకాలైనటువంటి చెప్పినారు. కానీ ఏ మాత్రం అభివృద్ధి అన్నది ఎక్కడా లేదు. విన్నారా? 10 సంవత్సరాలు మనం ఎక్కడికో వెళ్ళి చూసుకోవాల్సిన అవసరం లేదు. మన హుస్నాబాద్ని చూసుకుంటేనే మనకు అర్థమైపోతుంది ఆ 10 సంవత్సరాల్లో మనకి ఏం జరగలేదు అని చెప్పేసి. ఈ 2.5 సంవత్సరాల అభివృద్ధిని చూస్తుంటే మీకు అందరికీ కూడా కన్నులకు కట్టినట్టుగా హుస్నాబాద్ డెవలప్మెంట్ అనేది కనబడుతుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, కరెంటు బిల్లు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ఇలా ఎన్నో రకమైనటువంటి పథకాలతో middle class, lower middle class ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ ఈ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఎంతోమంది చాలా సంతోషంగా ఉంటున్నారని మాత్రం చెప్పొచ్చు. అంతేకాకుండా హుస్నాబాద్లో మెయిన్గా యువతకి ఎడ్యుకేషన్ విషయంలో అయితే ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు, మన హుస్నాబాద్లోనే ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా నార్మల్ పీపుల్కి హాస్పిటల్, ఇంతకుముందు హాస్పిటల్ అంటే ఇట్లా చూసి ఇట్లా వదిలిపెట్టి కరీంనగర్ పోండి, హన్మకొండ పోండి, సిద్దిపేట పోండి అని చెప్పేటోళ్ళు. ఇప్పుడు హాస్పిటల్ 24 అవర్స్ డాక్టర్స్ ఉంటున్నారు. మంచి ఇంకా పెద్ద హాస్పిటల్ను కూడా నిర్మాణం దశలో ఉంది. అంతేకాకుండా కనీసం ఇక్కడ ప్రజలకు ఎలాంటి విందు వినోద కార్యక్రమాలు, విహారయాత్రల కార్యక్రమాలు కూడా ఏది అందుబాటులో ఉండకపోయేది. నేను 6 సంవత్సరాల కింద చూసినప్పుడు ఎల్లమ్మ చెరువు దగ్గర అంత చిత్తడి, చెడిపోయిన వస్తువులు, ప్లాస్టిక్ పదార్థాలతో నిండు ఉండేది. ఇవాళ ఎల్లమ్మ చెరువు కలకల్లాడుతుంది. ఇవన్నీ చూస్తుంటే కూడా ఏ రకమైనటువంటి వెనక ముందు ఆలోచన లేకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇంకా ముందుకు తీసుకుపోయి అభివృద్ధి దిశగా వెళ్తున్నటువంటి పార్టీని ఇంకా అధికారంలో ఉన్న పార్టీకి పట్టం కట్టే రకంగా ప్రజలందరూ కూడా వన్ సైడ్ ఉన్నారు. 20 వార్డులు ఒకటి నుంచి మొదలు పెడితే 20 వార్డులలో కాంగ్రెస్ ఖచ్చితంగా గెలుస్తుంది. అధిక మెజార్టీతో గెలిపించాలి కూడా ప్రజలందరూ కూడా ఉత్సాహంతో ఉన్నారు. యువత కూడా వన్ సైడ్ ఏటు పోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వైపే అందరూ తమ సత్తాను చాటి పొన్నం ప్రభాకర్ అన్నకు 20 వార్డులు బహుమతిగా ఇస్తారని.
ముందు అభ్యర్థి మాటల్లో విన్నాము, సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు మాటల్లో విన్నాము. మరొక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మడప జైపాల్ రెడ్డి గారిని ఒకసారి అడిగి తెలుసుకుందాము. వారు ఏ లక్ష్యంతో మరి అడుగులు వేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో వారు హుస్నాబాద్ పట్టణంలో తిరుగుతున్నారు, మరి ప్రజలు ఏ విధంగా ఆదరిస్తున్నారో ఒకసారి వారి మాటల్లో అడిగి వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే బాపు, మీరు పట్టణంలో తిరుగుతున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మరి ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా ఆదరిస్తున్నారు?
నమస్తే.
మీరు తిరిగే సందర్భంలో ప్రజలు వారి మాటల్లో మీకు ఏం చెప్తున్నారు?
ఈరోజు 18వ వార్డులో ఐలేని అనితారెడ్డి గారికి ప్రచారంలో కార్యక్రమంలో భాగంగా సామాజిక సేవకురాలు కర్ణకంటి మంజారెడ్డి గారు, మా తోటి కార్యకర్తలు, మహిళా అందరం ఈ అభ్యర్థి గెలుపు కొరకు మేము ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాం. మేము వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే వాళ్ళ రెస్పాన్స్, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రి గారు హుస్నాబాద్ అభివృద్ధిని, హుస్నాబాద్ పట్టణానికి చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల విషయంలో వాళ్ళే మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. మీకే ఓటేస్తాం, మిమ్మల్ని తప్ప మేము వేరే వాళ్ళని ఎవరిని గెలిపియాం. ఇన్ని రోజులు 10 సంవత్సరాలు వేరే గవర్నమెంట్ ఉన్నది, మా బుడగజంగం కాలనీలో ఎలాంటి మార్పు జరగలేదు. ఇప్పుడు మీ ద్వారా మేము అభివృద్ధి పదంలో అంగన్వాడీ కానీ, పారిశుద్ధ్యం కానీ, విద్య, వైద్యం ఏ విధమైన మీతో సేవ చేయించుకుంటాం. అనితారెడ్డిని అత్యధిక మెజార్టీతోని గెలిపిస్తారని చెప్పి ఆశయంతో ముందుకు పోతున్నాం. వారికి సంపూర్ణంగా మీరు అందరూ మద్దతు తెలిపి గెలిపించాలని చెప్పి కోరుతున్నాం.
అభ్యర్థి మాటలో మనం మాట్లాడించాం, సీనియర్ కాంగ్రెస్ నాయకులతో మాట్లాడించాం. ఇప్పుడు మరో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు భీమదేవరపల్లి మండలాధ్యక్షునితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రజా ప్రభుత్వం ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుంది, మరి ఆ సంక్షేమ కార్యక్రమాలతో వారు ఎలా ముందుకెళ్తున్నారో ఒకసారి వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
వస్తే మాది భీమదేవరపల్లి మండలం. నేను కాంగ్రెస్ అధ్యక్షుడు, అధికారంలో ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది?
ఇప్పుడు ఇవరకు మొదటి నుంచి ఇందిరాగాంధీ ప్రభుత్వం చేసిన పనులే వేరే వాళ్ళు డప్పు కొట్టిర్రు, దాన్ని అమ్మ జిరాక్స్ చేసిర్రు. ఇప్పుడు వేరే ప్రభుత్వం ఉన్నా కూడా ఏం చేయదు, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఇండ్లు కట్టిస్తుంది, మళ్ళా ముసలోళ్ళ పైసలు 4000 ఇస్తుంది, పోతే వికలాంగులకు ఎక్కువ 2000 పెంచుతామని మేనిఫెస్టోలో ఆనాడు తీసిన ప్రకారం ఇప్పుడు ఈ 5 ఏళ్ళల్లో, ఇప్పుడు ఈ 3 ఏళ్ళ లోపల అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నది గవర్నమెంటు. ప్రజాపాలన నడుస్తుంది. మళ్ళీ అన్ని తీర్ల సొసైటీలలో అక్కడ ఇక్కడ ఎలక్షన్లు కూడా ఇప్పుడు మళ్ళీ రేపు ఎంపీటీసీ జడ్పీటీసీ వచ్చేది కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది. మళ్ళీ ఇది కూడా అందరికీ ఈ యువకులు చదువుకోవడానికి బడి మునుపు నైట్ బడి లేకుండే, ఇప్పుడు మళ్ళీ నైట్ బడి వాళ్ళు బంద్ చేసిర్రు టీఆర్ఎస్ వాళ్ళు. వీళ్ళు నైట్ బడి కూడా నడిపించడానికి రెడీ చేస్తారు. వీళ్ళు పొద్దాక పని పోయి ఎటన్నా పోయి పొద్దుకి వచ్చి చదువుకోవడానికి కూడా అది కూడా చేస్తారు, అభివృద్ధి ముందుకు నడిపిస్తారు. ఇప్పుడు ఏం చేసినా కూడా ఇక్కడ 20 వార్డులు ఉన్నాయి. 20 వార్డులలో 18 వార్డులు వీళ్ళే కాంగ్రెస్ వాళ్ళే కైవసం చేసుకుంటారు. అందరికీ నమ్మకం ఉన్నది. ఆ జనం కూడా ఈసారి ఈ 3 ఏళ్ళు ఉంటుంది కదా ప్రభుత్వం, ఇంకా వాళ్ళే చేస్తారు పనులు అనే దాని మీద జనం కూడా అట్లనే ఉన్నారు. అందరూ కూడా అడిగినాం. ఇప్పుడు కూడా అనితా రెడ్డిని గెలిపించాలని వీళ్ళందరికీ కోరుకుంటాను జనానికి ఈ వార్డు మీద.
కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం 2 సంవత్సరాల నుంచి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలే వారి ఎజెండాగా ముందుకెళ్తున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన సంక్షేమ ఫలాలతో వారు మరి ఈ 18వ వార్డులో కౌన్సిలర్గా విజయం సాధించాలని, మరి మంత్రి పొన్నం ప్రభాకర్ చేస్తున్న సంక్షేమ ఫలాలే వారిని గెలిపించాలని 18వ వార్డు కౌన్సిలర్గా ఐలేని అనితారెడ్డి గారు 11వ తారీఖు జరిగే ఎన్నికల్లో విజయ దుందుబి మోగించాలని మరి ప్రజల మాటల్లో ఉంది. మనం కూడా మనస్ఫూర్తిగా 18వ వార్డు కౌన్సిలర్గా అనితారెడ్డి గారు గెలవాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం.